జిల్లా కోట మండలం చీకలల్ల దిబ్బ గ్రామానికి చెందిన శ్మశాన వాటికకు వెళ్లే దారినకు అడ్డంకులు పెట్టిన రొయ్యలు గుంట యజమానులు. పూర్వీకుల నుండి ఉన్న దారిని ఆక్రమణ చేసి రొయ్యలు గుంట యజమానులు ప్రస్తుతానికి శ్మశానంకు పోవు దారి లేదంటూ గ్రామ ప్రజలు. శ్మశానంకు ఏ దారి లేనందున కోట తహసీల్దార్ను కలిసి వినతి పత్రం అందజేసిన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు, గ్రామ ప్రజలు.
ఏయ్.
ఇప్పుడు ఏమంటే పైరు వేసుకునే లేక అటు క్లోజ్ చేసాడు. అప్పుడు అక్కి దారిని బీడు నుంచి అది.
కడల వాగు.
కడల వాగు అది. ఇంకా వాగులేసి పోతున్నాము, వ్యవహారానికి వచ్చారు మన మీదకి. ఆడ దిగిపోడిపోతే బండి.
కావాలని తోచేసినారు. 30 సంవత్సరాల నుంచి బీడే ఉండింది ఇది.
ఇప్పుడు కావాలంటే 30 ఏళ్ళు, 50 సంవత్సరాలు కూడా బీడే వదిలేసాము.
బీడు పెట్టుకోను కావాలని చేశారు.
ఇప్పుడు పైరు వచ్చేటప్పుడు మళ్ళీ బీడి పెట్టేసంటే మళ్ళీ కట్టేసా.
వాళ్ళు పైరు కోసే కాలికి తోపడి చేశారు. మీరే న్యాయం చేయాలా?
ఆ న్యాయం ఏదో చెప్పండి, మీరే తీర్మానం చేసి.
ఎవరి కాడ పోయి చెప్పైనా ఈ తోపటి ఈ తోపటి అని అంటున్నారు. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నాయన బాబా దిక్కున్నాను నాయన, మరి నా ఇంట్లో ఉంటుంది చాలా మాకు ఆడ పంచాయతీ కూడా లేదు.
గడ్డి కోసి కూడా ఆగిపోయి చెట్లు పట్టుకున్నారు సార్. గడ్డి కోసి ఆ చెట్టు కూడా అడ్డా ఉంది. శ్మశానంకి బండిలో పెట్టుకొని తీసుకుపోతారు. అడ్డా వస్తే జేసీబీ పెడితే కూడా కట్టలేదు సార్.
ఆ.
అక్కడ వాగు పడిపోయింది. ఇప్పుడు అంతా కమ్మించుకొని 1.5 ఎకరాలు పడలేదు సార్.
ఆ.
అది గుంటలో ఇప్పుడు పాలసీ పడుతుంది కదా, అంతా ఎగదోసేది, గుంట దోసేసేది, అది పూడ్చుకుంటే ఆడ నాకు వచ్చేది. ఏ 3/4 ఎకరా పడలేదు సార్. అది ఇప్పుడు మటుకు అట్టగిచ్చేసి పూర్తి చేస్తున్నారు సార్.
ఉమ్.
ఎక్కడ చూసినా ఆ పోవాలంటే ఇప్పుడు ఆ నుంచి ఈ శ్మశానం కాడి నుంచి ఏరియా రైతు ఉన్నారు సార్. అది గాలు పోయారు సార్.
ఉమ్.
ఒకటి పండించుకుంటే వాడికి కూడా గాలు పడకుండా కడవాళ్ళు మట్టిలో పడి అడ్డా వేసేది సార్. వేరుకుంటే వాడు నానందా పడి మన వాగు పూడ్చి వాగు పూడ్చి ఇప్పుడు కైలో వాళ్ళు ఏమన్నారంటే మా వాగు దానికి సంబంధం లేదు నీకు, పొలకాల దారిని పో అని అడిగి రాలేదు సార్.
ఉమ్.
వాడు ఆడ వాగు పూడ్చి పోసుకున్నాడు సార్. వాడు అడిగితే జవాబు లేదు సార్.
ఇప్పుడు పైర్లు కోసేసారా?
పోసుకున్నాడు కొన్నాడు.
ఆ.
నిన్న పోస్తాను అడిగితే వాళ్ళు దాన్ని పోనీ తాత్కాలికంగా వాగు పూడ్చుకొని
ఆ.
వాగు పూడ్చి అంత వాగు
వాగు పూడ్చి పైరు వస్తున్నారు. ఎందుకంటే ఆ పైరు ఎప్పుడైతే రోగం పోయమంటే అప్పుడే పోయాలి, ముందు
ఆ.
పోయా.
చాలా ఇబ్బంది కదా సార్. అందుకని చేస్తున్నారు.
అవును.
ఎవరైతే ఆ భూమిని ఆ కాలువ కొరకొని శ్మశానం ఆక్రమించుకున్నారో అదంతా క్లియర్ చేసేసారు సార్. చేస్తే అందరికీ వచ్చి దారి అంటే
సరే.
దాని సార్ మా నేల ఎంత ఉండదు
అందరూ తలా ఆక్రమించుకున్నారు, అందరూ తలా ఆక్రమించుకున్నారు. కానీ వాళ్ళిద్దరే ఇబ్బంది పెడుతున్నారు. ఆ వాళ్ళిద్దరు వల్ల అందరికీ చేస్తే అందరూ ఫ్రెష్గా పోయి వచ్చేదానికి బాగుంది.
సరే.
ఆ వలకల్లోకి పసిలు గుడ్డు బాగున్నా రాని సార్. ఆ ఓడి ఓడి అంతా అది దానికన్నా మాది ఎంత నేరంతో చేసేసి వలకల్లోకి రోడ్డు వేసి
అదే
రోడ్డు చూపించేయాలి
చేస్తే మా చాలు సార్. మీరు దయం చేయండి అదే సార్.
రైట్ రైట్ రైట్.
ఇది 10 మంది ఉందే కానీ
కట్ట దాకా బాగాలేదు సార్.
ఇది 10 మందికి కావాల్సిందే కానీ ఈడు ఒక్కడికి నా ఒక్కడికి మిమ్మల్ని పెంచి మా డిమాండ్ సార్. ఊరు గ్రామానికి అందరికీ మనిషి రాని అది సహాయం చేస్తారు సార్. మాకు నికరమైన పట్టా సార్, అసలు కాదు, నికరమైన పట్టా మేము ల్యాండ్లో ఉంది.
100 మంది జనం వచ్చారు సార్ దానికోసం.
ముందు కూడా కూలి చేస్తే ఇప్పుడు నౌకరీ లేదు సార్. నేను వచ్చారు దయించి దాన్ని ఏడ మా ల్యాండ్ చేసే దారి ప్రతిదీ వాళ్ళకల్లా ప్రకటనలు కడుతున్నారు, సిమెంట్ రోడ్డు పోస్తున్నారు, మాకేకైతే లేదు. కరువు పని కొట్టుకుంటాం, చుట్టూ అడివైపోతే నేనేం వీడిని ఆక్రమించేస్తున్నాడు.
ఆక్రమించుకున్నారు.
ఆ నుంచి ఆ కడల వారికి పోయే దావ పొలంలో.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.